ముస్తాబాద్ మండలంలో సోమవారం సాయంత్రం ఈదురుగాలులు, వడగండ్ల వాన బీభత్సాన్ని సృష్టించాయి. ఒక్కసారిగా భారీ ఈదురుగాలులతో కూడిన వర్షం కురవడంతో మండల కేంద్రంలో భారీ చెట్లు, విద్యుత్ స్తంభాలు నేల కొరిగాయి. ఓ హోటల్పై కరెంటు స్తంభం, చెట్టు విరిగి పడటంతో ఓ రైతు అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన మండలంలో విషాదాన్ని నింపింది. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంపై సోమవారం సాయంత్రం వరుణదేవుడు ఒక్కసారిగా కన్నెర్ర చేశాడు. భారీ ఈదురుగాలులతో కూడిన వడగండ్ల వాన కురిసింది. దీంతో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలమట్టమయ్యాయి. సుమారుగా అరగంట పాటు వాన బీభత్సాన్ని సృష్టించింది. మండల కేంద్రంలోని కొత్త బస్టాండ్ పరిసరాల్లో భారీ చెట్టు కూలి విద్యుత్ స్తంభంపై పడటంతో విద్యుత్ స్తంభం విరిగి పక్కనే ఉన్న ఓ హోటల్పై పడింది. అదే హోటల్లోని టీ తాగుతున్న ముస్తాబాద్కు చెందిన ఎల్సాని ఎల్లయ్య అనే రైతు విద్యుదాఘాతానికి గురై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. హోటల్ నిర్వాహకుడు బాబుకు గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న ఎస్ఐ శేఖర్ రెడ్డి హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని జేసీబీల ద్వారా చెట్లను తొలగించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. రహదారి పూర్తిగా చెట్లతో నిండిపోవడంతో పాటుగా మండల కేంద్రంలో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో రాత్రంతా అంధకారమైంది.
ముస్తాబాద్ మండల కేంద్రంలో నిన్న సాయంకాలం జరిగినటువంటి బీభత్సం, అకాల వర్షాలు వల్ల ఈ చెట్లు, ఇంత పెద్ద చెట్టు కూడా ఆ గాడుపుకి లేచిపోయింది. కరెంటు తీగలపై పడి పోల్స్ కూడా ఇరిగిపోయినాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి ఎల్లయ్య గారు, ఎలసాని ఎల్లయ్య గారు, మరి ఈ వర్షానికి మరి నీడ కోసం వచ్చి అక్కడ నిలబడ్డ వెంటనే ఆ దురదృష్టవశాత్తు చెట్టు విరగడము, కరెంటు తీగలపై పడడము, పోల్స్ ఇరిగిపోవడము, ఆ పోలు పై పడి తన తల పగలడము, అక్కడక్కడే చనిపోవడం అనేది ఇది ఒక దురదృష్టకర సంఘటన.